Hi friends, welcome back to our channel VSK creative vlogs. నేను మీ శరణ్య నరేష్. మరి ఇవాళ అయితే వీడియోలో ఒక చక్కటి మంచి స్టోరీ చెప్తానండి మీకు. మరి ఆ స్టోరీలోకి వెళ్లే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు వీడియో మొత్తం చూసాక మీకు తప్పకుండా స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు ఎట్లా ఉంది ఏంటి అనేది కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మరి స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాము. మరి ఏమంటే మూడు బొమ్మల రహస్యం అన్నమాట ఆ స్టోరీ పేరు. చెప్తాను అదేంటి అని. మరి అనగనగా ఒక రాజ్యం ఉండేదట. ఆ రాజు దగ్గరికి ఒక శిల్పి వచ్చాడనమాట ఆస్థానంలోకి, రాజుగారి ఆస్థానంలోకి. ఆ శిల్పి మూడు బొమ్మలు పట్టుకొని వచ్చాడు. అయితే ఆ మూడు బొమ్మలు పట్టుకొని వచ్చి అక్కడ పెట్టేస్తాడు. ఇంకా ఇందులో రాజుగారికి ఒక సవాల్ విసురుతాడనమాట. ఈ మూడు బొమ్మలలో ఒక రహస్యం ఉంది, అది ఎవరు చెప్పగలరో రాజా, మీ రాజ్యంలో ఎవరైనా చెప్పగలరా అసలు? నేను ఈ మూడు బొమ్మలు కొంచెం స్పెషాలిటీగా తయారు చేశాను, మరి వాటిలో ఉన్న రహస్యం ఏంటో మీ రాజ్యంలో ఎవరు విప్పగలరో చూద్దాము, మీరైనా చెప్పొచ్చు రాజా అని సవాల్ విసురుతాడు. రాజుగారుకు అంతంత మాత్రమే తెలుసండి. సో ఆయన ఆలోచిస్తాడు ఏంటి అని, ఆ బొమ్మల్లో పరీక్షిస్తాడు. మూడు ఒకే రకంగా ఉంటాయి, అసలు ఏమీ తెలియదు అనమాట. మరి వాళ్ళ రాజ్యంలో ఎవరైనా చెప్తారంటే అందరూ చూస్తూ ఉంటారు ఆస్థానంలో, కానీ ఎవ్వరు చెప్పలేకపోతారు. మరి ఆ రాజుగారి దగ్గర ఒక మంత్రి ఉంటాడు. మరి ఆయన చాలా తెలివైన వాడండి. అతను ఎటువంటి సమస్యనైనా, ఎంత క్లిష్టమైన జటిలమైన సమస్యనైనా ఇట్టే పరిష్కరించగలడు అనమాట. మరి అతను ఆ మూడు బొమ్మలను తేరి పారా చూస్తాడు. సో చూసి ఏం తేడా ఉందని కొంచెం సేపు గమనిస్తాడు. అన్నీ ఒకేలాగా ఉంటాయి. ఆయనకు ఒక ఆలోచన వస్తుంది. అన్ని వెంటనే అక్కడ ఒక మూడు గడ్డిపోచలను తీసుకురమ్మని పంపిస్తాడు, ఎండిపోయిన గడ్డిపోచలు. సరే వాళ్ళు తీసుకొస్తారు భటులు వెళ్ళి. తీసుకొచ్చిన తర్వాత ఆయన పరీక్ష చేస్తాడు. ఎందుకంటే అక్కడ అన్నింట్లో కూడా అక్కడక్కడ కళ్ళ దగ్గర అండ్ ముక్కు దగ్గర, చెవి దగ్గర రంధ్రాలు ఉంటాయన్నమాట. ఆ రంధ్రాలను పరిశీలించి ఆయన గడ్డిపోచలను తీసుకొని రమ్మంటాడు అనమాట. సో మూడు గడ్డిపోచలు తెచ్చిన తర్వాత మొదటి బొమ్మలోంచి చెవులోంచి పెడతాడు. చెవులోంచి పెడితే ఆ గడ్డిపోచ ఈ చెవులోంచి బయటకు వస్తుందండి. ఒక దాంట్లో పెడితే ఇంకో దాంట్లోకి బయటకు వచ్చేస్తుంది. అండ్ ఇంకో గడ్డిపోచ తీసుకొని రెండో బొమ్మలో పెడతాడు. రెండో బొమ్మలో ఒక చెవులో పెడతాడు. ఒక చెవిలో పెడితే అది నోటి ద్వారా బయటకు వచ్చేస్తుంది అనమాట. చెవులో నుంచి పెడితే నోటి ద్వారా వచ్చేస్తుంది. అండ్ ఇంకో థర్డ్ బొమ్మ దగ్గరికి వెళ్ళి కూడా సేమ్ గడిపోచ పెడతాడు. ఇక్కడ నుంచి పెడితే అది రాదు, లోపలికి వెళ్ళిపోతుంది అంతే, ఇంకా బయటికి ఎక్కడ నుంచి కానీ ఇక్కడ నుంచి కానీ రాదనమాట. సో అప్పుడు మంత్రి గారికి అర్థమైపోతుంది, తలుపున మంచిగా ఆలోచన వచ్చేసి చెప్పేస్తాడు. సో ఈ మూడు బొమ్మల రహస్యం ఏమిటి అంటే, మూడు బొమ్మలు కూడా మన మనుషుల స్వభావాన్ని చెప్తున్నాయి రాజుగారు. ఏమిటి అంటే, ఎవరైతే కొందరైతే కొందరికి కొన్ని మాటలు చెప్తూ ఉంటాము, ఆ మాటలు పెడచెవిన పెట్టేస్తారు. ఈ చెవిలో విన్నది ఈ చెవి ద్వారా బయటకు వదిలేస్తారు. ఈ మొదటి బొమ్మ అదే చూపిస్తుంది మనకి అని చెప్తాడు. ఇంకో రెండో బొమ్మ అర్థం ఏంటి అంటే, ఈ చెవిలో విన్నది నోటి ద్వారా బయటకు చెప్పేస్తూ ఉంటారు. ఎంత పెద్ద రహస్యం కావచ్చు, ఏమైనా జరగని వాళ్ళకు విన్నది చెప్పే వరకు మనసున పట్టదు. సో చెప్పేస్తూ ఉంటారు. అది రెండో బొమ్మలో ఉన్న రహస్యం. మరి మూడో బొమ్మలో ఉన్న రహస్యం ఏమిటి అంటే, కొందరు విన్నదాన్ని విన్నట్టే చక్కగా మైండ్లో స్టోర్ చేసుకుంటారు. ఇటు నుంచి వదిలేయడం కానీ ఇటు నుంచి నోరు జారడం కానీ ఉండదు. అట్లా ఉంచుకొని అవసరమైనప్పుడు వాటిని ఉపయోగించుకుంటూ ఉంటారు. మరి అట్లా మన మనుషులు ఇన్ని రకాలుగా ఉంటారు. ఇట్లా చివరి బొమ్మలాగా ఉండే వాళ్ళు చాలా తక్కువ శాతం ఉంటారు. మొదటి బొమ్మలాగా రెండో బొమ్మలాగా ఉండే మనుషుల స్వభావాలు కోకొల్లలు కనిపిస్తాయి అని చెప్పేసి ఆ మంత్రి గారు చెప్తారనమాట. మరి అంతేనా శిల్పి గారు అని అడిగితే శిల్పి గారు కూడా అవును, అద్భుతం, అమోఘం, నేను ఏ విధంగా ఏ పర్పస్తో తయారు చేశానో మీరు చెప్పారు, నిజంగా చాలా గ్రేట్ మంత్రి గారు అంటారు. రాజుగారు కూడా అంత గొప్ప బొమ్మల్ని తయారు చేసినందుకు శిల్పిని బాగా సత్కరించి పంపిస్తాడనమాట. మళ్ళీ మంత్రి గారిని కూడా మరి ఆయన రాజ్యానికి విసిరిన సవాలును సైతం స్వీకరించి పరిష్కరించగలిగాడు కాబట్టి మంత్రి గారిని కూడా చాలా మెచ్చుకుంటాడు రాజుగారు. ఇది కథ అన్నమాట. అట్లా మన మనుషుల్లో కూడా మూడు రకాలైన స్వభావాల గురించి కూడా ఉంటారు. అట్లా మూడు రకాల స్వభావాలని కూడా ఏ విధంగా మేనేజ్ చేయాలో మేనేజ్ చేసే తెలివి గలవారు కూడా ఉంటారు. ఇది అన్నమాట స్టోరీ. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా like, share, comment and do subscribe friends. Thanks for watching. Bye.